మన భారతదేశంలో ఎన్నో పండుగలు వస్తాయి, పోతాయి. కానీ అన్ని పండుగలకెల్లా చాలా స్పెషల్ అయిన పండుగ, పెద్ద పండుగ అని మనమందరం ప్రేమగా పిలుచుకునే పండగ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సంక్రాంతే. ఈ పండుగ మన సంస్కృతికి, మన ట్రెడిషన్కి ఒక అందం లాంటిది. ఇది కేవలం ఒకరోజు చేసుకునే పండుగ కాదు. ఇది ఒక పెద్ద సెలబ్రేషన్స్. ముచ్చటగా మూడు రోజుల పాటు, కొన్ని ప్రాంతాలలో నాలుగు రోజుల పాటు కూడా చాలా ఘనంగా, ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ అంటేనే మనకు ముందుగా గుర్తుకొచ్చేది పల్లెటూర్లు. ఎందుకంటే అది ముఖ్యంగా రైతుల పండుగ. ఈ సంవత్సరం అంతా పొలాల్లో కష్టపడి పనిచేసిన రైతు తమ పండిన కొత్త పంటను ఇంటికి తెచ్చుకునే సంతోషకరమైన సమయం ఇది. అందుకే ఈ పండుగకు అంత గొప్పదనం వచ్చింది. పుడమి తల్లి అంటే భూమి మనకు బంగారం లాంటి పంటలను ఇచ్చినందుకు మనం ఆమెకు thanks చెప్పే సమయం ఇది. ఈ టైంలో ప్రకృతి కూడా చాలా అందంగా, కొత్తగా తయారవుతుంది. చలికాలం మెల్లగా తగ్గుముఖం పట్టి మంచి వాతావరణం మొదలవుతుంది.
ఈ పండుగ వస్తోందంటే చాలు నెల రోజుల ముందు నుంచే ఆ సందడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు తెల్లవారుజామునే లేచి ఆడవాళ్లు రంగురంగుల ముగ్గులు పెడతారు. ఆ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి వాటిని పసుపు, కుంకుమ, బంతి పువ్వులతో అలంకరిస్తారు. ఇక ఆడపిల్లలు కొత్త కొత్త పట్టు పరికిణీలు, లంగా ఓణీలు వేసుకుని ఇల్లంతా తిరుగుతూ చేసే సందడి అంతా ఇంతా కాదు. సంక్రాంతి అంటే మనకు చాలా విషయాలు గుర్తొస్తాయి. తెల్లవారుజామునే వేసే భోగిమంటలు, ఆ మంటలు చుట్టూ తిరుగుతూ పిల్లలు, పెద్దలు చేసే అల్లరి, అందరూ కట్టుకునే కొత్త బట్టలు, ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు చేసే నోరూరించే పిండి వంటలు, ఆకాశంలో కలర్ఫుల్గా ఎగిరే గాలిపటాలు, ఇళ్లల్లో అందంగా పేర్చే బొమ్మల కొలువులు, హరిలో రంగహరి అంటూ పాటలు పాడుతూ వచ్చే హరిదాసులు, డూడు బసవల్ల అంటూ ఇంటింటికి తిరిగే గంగిరెద్దుల విన్యాసాలు, కొన్ని ఏరియాల్లో ఉత్సాహంగా జరిగే కోడి పందాలు, ఇలా ఒకటేమిటి, సంక్రాంతి అంటే మాటల్లో చెప్పలేని ఒక ఎమోషన్, ఒక పెద్ద సంబరం. అలాంటి ఈ అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏ ఏ తేదీల్లో వస్తోంది, ఆ మూడు రోజున పండుగ విశిష్టత ఏమిటి, ప్రతిరోజు మనం ఏం చేస్తాం అనే విషయాలన్నీ ఇప్పుడు మనం చాలా వివరంగా, సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా మనం సంక్రాంతి ఎందుకు జరుపుకుంటామో తెలియాలి. దీని వెనుక ఒక సైన్స్, అలాగే మన జ్యోతిష్యం కూడా ఉంది. మనకు టైం, క్యాలెండర్ అన్నీ నడిచేది సూర్యుడు వల్లే. ఈ సూర్యుడు ఎప్పుడూ ఒకే చోట ఉండడు, ఆకాశంలో తన దారిని మార్చుకుంటూ ఉంటాడు. మన జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్లడాన్నే సంక్రమణం అంటారు.
అలా సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మనం మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం కూడా జరుగుతుంది. మనకు సంవత్సరంలో రెండు ఆయనంలో ఉంటాయి. ఒకటి దక్షిణాయనం, రెండోది ఉత్తరాయణం. సూర్యుడు దక్షిణ దిశవైపు ప్రయాణించే కాలాన్ని దక్షిణాయనం అంటారు. మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశవైపు తన ప్రయాణాన్ని మొదలుపెడతాడు. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ ఉత్తరాయణం అనేది చాలా పవిత్రమైన, మంచి పనులు చేయడానికి చాలా శ్రేష్టమైన కాలం. దేవతలందరికీ ఇది పగటి సమయం అని కూడా అంటారు. మన మహాభారతంలో భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తరువాతే తన ప్రాణాలను వదిలేశాడని మనం వినే ఉంటాం. అంత గొప్పదనం ఈ కాలానికి ఉంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే రోజే మనకు కొత్త పంటలు కూడా చేతికి వస్తాయి. అందుకే ఈ రెండు మంచి విషయాలు ఒకేసారి జరుగుతాయి కాబట్టి మనం సూర్యభగవానుడికి thanks చెప్పడానికి, అలాగే మనకు తిండినిచ్చిన భూమి తల్లికి పూజ చేయడానికి ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకుంటాం. ఈ పెద్ద పండుగ భోగి పండుగతో మొదలై సంక్రాంతి, ఆ తరువాత కనుమ పండుగతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ తేదీలు: జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం భోగి పండుగ. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు బుధవారం మకర సంక్రాంతి పెద్ద పండుగ, ఉత్తరాయణం మొదలు. జనవరి పదిహేను రెండు వేల పదహారు గురువారం కనుమ పండుగ. ఇప్పుడు ఈ మూడు రోజుల గురించి మనం ఇంకా వివరంగా తెలుసుకుందాం. మొదటి రోజు భోగి. సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజును భోగి అంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ పండుగ మనకు జనవరి పదమూడు మంగళవారం నాడు వచ్చింది. భోగి అంటే భోగం లేదా సంతోషం అని అర్థం. ఇది ఆనందాన్ని అనుభవించే రోజు. ఈ రోజున అందరూ చేసే మొట్టమొదటి అతి ముఖ్యమైన పని భోగి మంటలు వేయడం. ఈ రోజు తెల్లవారుజామునే ఇంకా చీకటి ఉండగానే చలి ఎంత వణికిస్తున్నా సరే ఇంట్లోని వాళ్ళందరూ నిద్రలేస్తారు. ఇంటి ముందు లేదా ఊరి మధ్యలో పెద్ద భోగి మంటను వేస్తారు. ఈ మంట ఎందుకు వేస్తారంటే అప్పటి వరకు ఉన్న చలిని తరిమికొట్టడానికి ఇదొక మార్గం. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న పాత పనికిరాని చెక్క సామాన్లు, పాత చాపలు, వినిగిపోయిన కుర్చీలు వంటి వాటిని ఈ మంటల్లో వేస్తారు. దీని వెనుక ఒక మంచి అర్థముంది. మనలో ఉన్న పాత చెడు ఆలోచనలను, మనలోని నెగటివిటీని, మన కష్టాలను ఈ మంటల్లో వేసి తగలబెట్టేసి కొత్త ఆశలతో, కొత్త ఉత్సాహంతో పాజిటివ్గా కొత్త జీవితాన్ని స్టార్ట్ చెయ్యాలి అని దీని ఉద్దేశం. ఈ మంటల చుట్టూ పిల్లలు, పెద్దలు నిలబడి చలి కాచుకుంటూ మాట్లాడుకోవడం ఒక అందమైన దృశ్యం. ఈ మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలను కూడా ఎక్కువగా వేస్తారు. భోగి పండుగకు సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది. గోదాదేవి అంటే ఆండాళ్ అనే అమ్మాయి శ్రీ రంగనాథస్వామి అంటే విష్ణుమూర్తిని చాలా ప్రేమించింది. స్వామివారినే పెళ్లి చేసుకోవాలని ధనుర్మాసం నెల మొత్తం కఠినమైన వ్రతం చేసింది. ఆమె భక్తికి మెచ్చిన స్వామివారు భోగి పండుగ రోజున ఆమెను పెళ్లి చేసుకుని తనలో ఐక్యం చేసుకున్నారని అంటారు. అందుకే ధనుర్మాసం నెల రోజుల పూజలు, వ్రతాలు భోగి రోజుతో ముగుస్తాయి. భోగి రోజున ఇంకో ముఖ్యమైన కార్యక్రమం చేస్తారు. కొత్త బియ్యం, కొత్త బెల్లం, ఆవు పాలు, పెసలు అన్నీ కలిపి పొంగలి లేదా పరమాన్నం వండుతారు. ఈ పొంగలిని ఒక కొత్త కుండలో వండి దాన్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టి పూజ చేస్తారు. పంటలు బాగా పండినందుకు దేవుడికి thanks చెప్పడమన్నమాట.
భోగి పండుగ రోజు సాయంత్రం పూట, అంటే సూర్యులు అస్తమించేలోపు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. ఇది చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. పిల్లలను శుభ్రంగా రెడీ చేసి ఒక పీట మీద కూర్చోబెడతారు. రేగిపళ్ళు, వీటినే భోగిపళ్ళు అంటారు. బంతి పువ్వుల రెక్కలు, కొన్ని చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు, శనగలు ఇవన్నీ కలిపి తల్లిదండ్రులు, ఇంట్లోని పెద్దవాళ్లు, చుట్టుపక్కల వాళ్లు అందరూ ఆ మిశ్రమాన్ని పిల్లల తలపై పోస్తూ దీవిస్తారు. శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదం పిల్లలకు కలగాలని, పిల్లలకు ఉన్న దిష్టి, చెడు కన్ను పోవాలని, వాళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఇలా చేస్తారు. ఇక Telangana లోని కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున ఆడవాళ్లు భోగి నోము అనే ఒక స్పెషల్ వ్రతం కూడా చేస్తారు. పెళ్లైన కొత్తలో ఈ నోము పడతారు. దీనికోసం మట్టి కుండలు లేదా స్టీలు డబ్బాలలో నువ్వుల ఉండలు, పల్లి ఉండలు, జీడిపప్పు, చెరుకు ముక్కలు, పసుపు, కుంకుమ, చిల్లర డబ్బులు, పండ్లు వంటివి పెట్టి వాటిని బంధువులకు, చుట్టుపక్కల ముత్తైదువులకు వాయినంగా ఇస్తారు. ఇలా చెయ్యడం వల్ల మంచి జరుగుతుందని నమ్ముతారు. రెండవ రోజు మకర సంక్రాంతి. భోగి పండుగ తరువాతి రోజే అసలైన పండుగ, అదే మకర సంక్రాంతి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇది జాన్యువరి పద్నాలుగు బుధవారం నాడు వచ్చింది. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన రోజు. మనం ముందే చెప్పుకున్నట్లు ఈ రోజు సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెడతాడు. అందుకే దీన్ని మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణం అని పిలుస్తారు. ఇదే రోజు నుంచి మంచి రోజులుగా భావించే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది. ఈ రోజున చెయ్యాల్సిన అతి ముఖ్యమైన పనులు రెండు ఉన్నాయి. ఒకటి దేవుడి పూజ, రెండు దానధర్మాలు. సంక్రాంతి రోజున పొద్దున్నే లేచి కొత్త బట్టలు వేసుకుని ఇంట్లో దేవుడికి ప్రత్యేకంగా పూజ చేస్తారు. ముఖ్యంగా సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంటారు. చాలామంది ఈ రోజున తమ పెద్దలను, చనిపోయిన తాతలు ముత్తాతలు తలుచుకుంటారు. దీన్నే పితృతర్పణం అంటారు. అంటే మన పెద్దలకు నీళ్లు, నల్ల నువ్వులు వదలడం ద్వారా వాళ్లకు శాంతి కలగాలని కోరుకోవడం. ఇలా చేయడం వల్ల మన పెద్దల, పితృదేవతల ఆశీర్వాదం మన కుటుంబానికి ఎప్పుడూ ఉంటుందని, వాళ్ళు సంతోషిస్తారని పెద్దలు నమ్ముతారు. ఇక రెండో ముఖ్యమైన పని దానం. మనం సంవత్సరం మొత్తం చేసే దానాల కన్నా ఈ ఒక్క మకర సంక్రాంతి రోజున చేసే దానం చాలా గొప్పదని, దానివల్ల వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున పేదవాళ్లకు, బ్రాహ్మణులకు మనకు తోచినంత దానం చెయ్యాలి. ముఖ్యంగా ఈరోజు గుమ్మడికాయ, కూష్మాండం దానం చేయడం చాలా శ్రేష్టంగా భావిస్తారు. గుమ్మడికాయ దానం చేయడం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది మనకు అన్ని శుభాలు, మంచి జరిగేలా చూస్తారని నమ్మకం.
గుమ్మడికాయతో పాటు బియ్యం, పప్పులు, కూరగాయలు, బట్టలు, డబ్బులు ఇలా ఏది ఇచ్చినా మంచిదే. సంక్రాంతి రోజు నువ్వులు వాడటం చాలా ముఖ్యం. నువ్వులను దానంగా ఇవ్వటం, నువ్వులతో చేసిన వంటకాలను తినటం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నువ్వులతో పెద్దలకు తర్పణం వదలడం, ఇలా ఏదో ఒక రూపంలో నువ్వులను తప్పకుండా వాడతారు. దీని వెనక కూడా ఒక కథ ఉంది. సూర్యభగవానుడికి ఆయన కొడుకైన శనిదేవుడికి మధ్య పడేది కాదు. సూర్యుడు శనిదేవుడి ఇల్లు అయిన మకర రాశిని కోపంతో తగలబట్టేస్తాడు. అప్పుడు శనిదేవుడు తన దగ్గర ఉన్న నల్ల నువ్వులతో తండ్రికి పూజ చేసి శాంతింపచేస్తాడు. అప్పుడు సూర్యుడు శాంతించి ఎవరైతే మకర సంక్రాంతి రోజు, అంటే సూర్యుడు మకర రాశిలోకి వచ్చే రోజు నువ్వులతో పూజ చేస్తారో, దానం చేస్తారో వాళ్లకు శనిదేవుడి నుంచి ఎలాంటి కష్టాలు రాకుండా చూస్తానని వరమిస్తాడు. అందుకే నువ్వులకు అంత ఇంపార్టెన్స్. సైన్స్ ప్రకారం కూడా చలికాలంలో వేడినిచ్చే నువ్వులు బెల్లం తినటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు. ఈరోజు ప్రతి ఇంట్లో రకరకాల స్వీట్స్, హాట్స్ చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యం పిండితో చేసిన అరిసెలు, సకినాలు, Telangana స్పెషల్ చక్కిలాలు లేదా మురుకులు, కాజాలు, బూరలు వంటివి తప్పకుండా ఉంటాయి. అలాగే పులిహోర, బెల్లం పొంగలి కూడా స్పెషల్గా వండుతారు. ఇంట్లో అందరూ కలిసి ఈ వంటకాలను తినటం, బంధువులకు పంచిపెట్టడం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ రోజు సాయంత్రం పూట జరిగే సందడి వేరు. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు అందరూ మేడల మీదకు ఎక్కి గాలిపటాలు ఎగరేస్తారు. రంగురంగుల గాలిపటాలతో ఆకాశం నిండిపోతుంది. ఓయ్ దేఖ్ మేరా పతంగ్ అంటూ ఒకరి పతంగాన్ని ఇంకొకరు కట్ చేసుకుంటూ పేంచు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తారు. సూర్యుడు ఉత్తర దిశకు మారుతున్నందుకు ఆయనకు స్వాగతం పలకడానికి గాలిపటాలు ఎగరేస్తారని అంటారు. ఇక AndhraPradesh లోని కోస్తా జిల్లాల్లో, ముఖ్యంగా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలు కోడి పందాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఇది అక్కడి సంస్కృతిలో ఒక భాగంగా మారిపోయింది. అలాగే చాలా ఇళ్లల్లో ఆడవాళ్లు బొమ్మల కొలువు పెడతారు. రకరకాల దేవుళ్ల బొమ్మలు, సాంఘిక బొమ్మలు అన్నీ మెట్ల మీద అందంగా పెట్టి చుట్టుపక్కల వాళ్లను పిలిచి పసుపు కుంకుమ ఇస్తారు. ఇది ఒక సోషల్ గ్యాదరింగ్ లాంటిది. మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగలో మూడవ రోజు, చివరి రోజు కనుమ. రెండు వేల ఇరవై ఆరులో ఇది జాన్యువరి పదిహైదు గురువారం నాడు వచ్చింది. కనుమ పండుగకు ఒక గొప్ప అర్థం ఉంది. మనకు సహాయం అంటే ఉపకారం చేసిన వాళ్లకు మనం తిరిగి thanks, ప్రత్యుపకారం చెప్పాలి అనేదే ఈ పండుగలోని ముఖ్య ఉద్దేశం. కనుమను ముఖ్యంగా పశువుల పండుగ అని పిలుస్తారు. మన దేశం వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. రైతులకు పొలం దున్నడంలో, బరువులు మోయడంలో పశువులు, ఎద్దులు, ఆవులు, గేదెలు ఎంతగానో సహాయం చేస్తాయి. సంవత్సరమంతా మనకోసం ఇంత కష్టపడిన ఆ మూగ జీవాలకు కృతజ్ఞత చెప్పే రోజే కనుమ. ఈ రోజున రైతులు పొలం పనులకు సెలవు ఇస్తారు. పొద్దున్నే లేచి పశువుల పాకను చాలా శుభ్రంగా కడుగుతారు. తరువాత పశువులను నదికి లేదా చెరువుకు తీసుకువెళ్లి వాటికి శుభ్రంగా స్నానం చేయిస్తారు. ఇంటికి తీసుకువచ్చాక
వాటి కొమ్ములకు రంగులు వేసి, పసుపు కుంకుమ పెట్టి, మెడలో కొత్త గంటలు, పూలమాలలు వేసి చాలా అందంగా అలంకరిస్తారు. వాటిని దేవుడిలా భావించి పూజ చేస్తారు. ఆ రోజు వాటికి స్పెషల్గా వండిన పొంగలి, చెరుకు గడలు, బెల్లం వంటివి తినిపిస్తారు. వాటికి ఏ పని చెయ్యకుండా పూర్తి రెస్టిస్తారు. కొన్ని ఊళ్లలో సాయంత్రం పూట ఈ అలంకరించిన పశువులను డప్పులు, మేళతాళాలతో ఊరంతా ఊరేగిస్తారు. దీన్ని పశువుల ప్రదర్శన అంటారు. ఇది చూడటానికి చాలా గొప్పగా ఉంటుంది.
కనుమరోజు ఒక మాట అంటారు, కనుమరోజు కాకి కూడా కదలదు అని. దీని అర్థమేంటంటే కనుమరోజున ఎవరూ ప్రయాణాలు చెయ్యకూడదు, తమ సొంత ఇంట్లోనే తమ కుటుంబంతో కలిసి సంతోషంగా గడపాలి అని. అందరూ ఇంట్లో ఉండి పండుగ చేసుకోవాలనేది దాని ఉద్దేశం. కనుమరోజున చాలా ఇండ్లల్లో, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో మాంసాహారం వండుతారు. భోగి, సంక్రాంతి రెండు రోజులు దేవుడి పూజలు, దానాలు అంటూ శాకాహారంతో గడిపి కనుమరోజున ఖచ్చితంగా మాంసం తింటారు. ఇది కూడా ఒక అలవాటుగా వస్తోంది. కొన్ని ప్రాంతాల్లో కనుమ తర్వాతి రోజును ముక్కనుమ అని కూడా జరుపుకుంటారు. ఆ రోజు కూడా పండుగ వాతావరణం కొనసాగుతుంది. బంధువుల ఇళ్లకు వెళ్లడం, మిగిలిపోయిన పిండి వంటలను తినడం, ఇలా పూర్తి ఆనందంతో ఈ పెద్ద పండుగకు ముగింపు పలుకుతారు. మొత్తం మీద చూస్తే సంక్రాంతి అనేది కేవలం ఒక మతపరమైన పండుగే కాదు. ఇది మన సంస్కృతి, మన వ్యవసాయం, మన కుటుంబ బంధాలు, మన ఆనందాలు అన్నీ కలగలసిన ఒక పెద్ద సెలబ్రేషన్. రెండు వేల ఇరవై ఆరులో రాబోయే ఈ సంక్రాంతి పండుగ మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు, సంతోషం, ఆరోగ్యం మరియు ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.